నేర్పే కాడ మనదే ముచ్చట్లు.
నాటేవైన కాడ, పత్తేరవైన కాడ, ఐకేపుల వడ్లు నేర్పే కాడ మన ఏ ముచ్చట్లు మన ఏ మాటలు అంటే మన ఏ ముచ్చట్లు మన ఏ మాటలు
బంద్ పల్లె కూడా వస్తాయి.
ఆగో మన ఏం ముచ్చట్లు మన ఏం మాటలు అంటే, అయ్యో మామ చచ్చిపోయినాడు, కొంచెం కొడుకులు పోలేరు కోడళ్ళు పోలేరు, మేన కోడళ్ళని తీసుకొచ్చి లగ్గం చేసింది పాపం, కోడళ్ళకి ఇంత దుఃఖమా ఉన్నదా అని మంది నా సముతులు ఆడిపోసుకుంటారు శల్యమని.
అయ్యయ్యో గట్లనా అక్క?
ఆ అందు గురించి మన మొగలంజ కొడుకులు మన లంగలైనా సరే గాని పది మందిలో మనం మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళం కావాలి.
మనం మంచోళ్ళ మన పేరు రావాలి.
ఎందు గురించి అంటే చెల్లె, ఆగో మేనకోడళ్ళని తీసుకొచ్చి లగ్గం చేస్తే వాళ్ళకి ఇంత దుఃఖం ఉన్నదని కిట్టమని అయితే కొమ్మ మీద కోత దుంకినట్టు దుంకుతుందట.
ఆ ఆ అంతే.
అందు ఆ అందు గురించి ఇక ఓ మామో ఓ మామో ఓ మామో అని నాలుగు ముచ్చట్లు,
ఆ ఓ మామ ఓ మామ ఓ మామ నాలే,
ఓ మామో ఓ మామో
ఓమో ఓమో కాదే, ఓ మామ ఓ మామ నేను.
అని నాలుగు ముచ్చట్లు తలుస్తా.
ఆ తలువు.
కలుసుడితోనే అక్క నీకు బీపీ ఉంది, నీకు షుగర్ ఉంది, ఎట్టున్న మనిషి ఎట్టయితే జర తస్సు తస్సు అని నన్ను నూకుంచు,
ఆ ఏ నువ్వు కుంచుడు కాదు అక్క, ఊ కుంచుడు.
గదే ఊకుంచు.
ఆ ఊకుంచుతా అక్క నీకు
మరి ఎందుకంటే చెల్లె మీ బావ కొడితే నాకు చక్క దుఃఖం రాదు,
ఎందుకు వస్తుంది అక్క? నువ్వు సాతిగల్లా ఆడదాని అయితే.
నాకు దుఃఖం రాదా?
అరే సాతిగల్లా ఆడినా జర మంచిగా బందోబస్తుంది కదా ఈపు, కొడితే దెబ్బేడు తక్కుతుంది అక్క.
అవు చెల్లె ఇక అల్తా నాలుగు ముచ్చట్లంట.
తలువు అను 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 అక్క.
ఎందుకంటే చెల్లె మామా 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 అని ఎడితే అబ్బో కోడళ్ళకు మామ అంటే ఎంత పానం ఉన్న చూడు, కొడుకులు లంగలైన కోడలు ఎంత మంచోళ్ళ అని బంజేరు పల్లె కాడ మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళం కావాలి,
ఆవు ఆ మనం బంజారు పల్లె అంతా బయలుదేరి పోవాలి పేరు అన్నది.
మంచిగా తెచ్చుకోవాలి.
ఆవు ఆవు ఏడు.
ఏడుతున్నా మరి ఎందుకంటే మొదలు పెడుతున్నా చెల్లె.
అరే రామ రాఘవచంద్ర, ఇదేమి ఎంతసేపు చెప్తా ఏడుతున్నా ఏడుతున్నా అనుకుంటా ఏడువే.
చెల్లె ఇక నాలుగు ముచ్చట తలుస్తా, తలుసుడితో నన్ను కుంచు
ఆ ఆ తలువే. నువ్వు కూర్చుడు కాదక్క, ఊకుంచుడు ఊకుంచుడు.
ఊముంచుతావు ఊకుంచుతావు.
ఆ ఏడు.
ఏడుతున్నా ఇక షాలు చేస్తున్నా చెల్లె,
అయ్యో రా ఏడువే, ఏడ్చాక ఇవన్నీ ఎప్పుడు అవసరమా?
ఈ ఏడుతున్నా ఈ సీనుకులు ఎత్తుంది ఇప్పుడు నాలుకే.
ఆ ఏడువే ఏంటిదే? ఆ అందుకే అంటున్నా షాల్ చేయది, షాల్ చేయి.
ఇక షాలు చేస్తున్నా. ఆ ఫోర్ ఆ త్రీ ఆ టూ ఆ వన్ జీరో.
అయిపోయింది. గడ్డ కట్టింది మా అక్కకు దుఃఖం. ఇలా మంట పెడితే దెబ్బకే రీతి. ఆ ఇదేంది ఆవు అంటే
హా నా మామా
ఆ?
నా మామా నీ కళ్ళ పొద్దు కళ్ళ సావచ్చిందా మామో. ఓ నా మామా నా మామా నువ్వు అవంగ ఈ ఎడ్డి కోడలు నీ కాదికి రాలేదా మామో.
ఆ, ఎడ్డి కోడళ్ళ మేము.
నా మామా నా మామా నా మామ నువ్వు అవంగా నాకు చిన్న మిస్కాలన్నీ ఇయ్యపోతివే మామో.
ఆ? ఆడు పానం మొంగలే కదా నీకు మిస్ కలిస్తాను.
నా మామా
గట్టిగా వార మేకలు మాసపురం మాయ.
నా మామా నా మామా నా మామా నువ్వు ఉన్నప్పుడు ఎటువైనా నీ చిన్న కోడలు ఎంబడ పెట్టుకొని పోదువు మామో మార్కెట్కు.
యాడికో రావిడి మార్కెట్ పోదు ముసలోనికి.
నా మామా నా మామా నా మామా ఇప్పుడు నీ చిన్న కోడలు ఎవరు ఎంబడ పొమ్మన్నావు మామో మార్కెట్కు చెల్లె.
ఏడికే ఆవు నా మొగలు లేడా?
నా మామా నా మామా నా మామా నువ్వు ఉన్నప్పుడు పెద్ద పెద్ద తెచ్చి నీ చిన్న కోడలికే పెడుతువే మామో చేపలు.
నా మొగలు లేడు. ఏంటి కొర్రమట్టలు అంటే ముసలోనికి బాగా ఇష్టం ఉండే కొర్రమట్టలు తీసుకొచ్చిచ్చు ముసలోడు కొండమాని.
నా మామా నా మామా ఇప్పుడు నీ చిన్న కోడలికి ఎవరు పెట్టండి మామో చేపలు.
ఏంటిదో లంజే నా మొగలు లేడా?
నా మామా నా మామా నా మామ నువ్వు ఉన్నప్పుడు రోజు పన్నెండింటి దాకా నీ చిన్న కోడలే శుద్ధువే మామో టీవీ బిత్తిరి సత్తన్నా.
ఏంటిదే బిత్తిరి సత్తన్న వార్త అయిపోయాక ముసలోడు ఇంట్లోకి బయటకు ఒక్కు ఇలా కరెంట్ బిల్ వస్తాను ఆరు కాకుండా కరెంట్ బంద్ చేసుకుంది.
ఆ నా మామా నా మామా ఇప్పుడు నీ చిన్న కోడలు ఎవరు చూడండి మామో టీవీ.
ఏంటిదే నా మొగలు లేడా?
నా మామా నా మామా నా మామా నువ్వు ఉన్నప్పుడు నీ కొడుకులు తోవంట పోతుంటే దొర కొడుకులు లెక్క వేయండ్రు కిట్టవు అన్నా.
మరి ఇప్పుడే
ఓ మామా ఇప్పుడు నీ కొడుకులు తోవంట పోతుంటే వర్షంలో బీహారోడు తిరిగినట్టు తిరుగుతుర్రు కాదు మామో.
ఆ
నా మామా
నాక్క ఉక్కో ఉక్కో ఉక్కోయే ఊకో నీ దుఃఖంలో మన్ను వాడ ఒక్కనాడు దుఃఖం కాదు అక్క. జర రైసు జర రైసు ఉక్కోయే జర పాలగొట్లాగు జర పాలగొట్లాగు జర రైసు దమ్ము తీసుకో నీ దుఃఖంలో మన్ను వాడ జర ఆగు.
ఓ చెల్లే చెల్లే హవా
అయ్యో ఉక్కో ఉక్కో ఉక్కో
ఏమే రోగాలు ఉన్నాయి చెప్పు.
యాడుండే
ఓ చెల్లే ముసలివాడు పాడు గంట ఇంటి మీద కూర్చుండు చెల్లే,
ఆ ఎప్పుడు తింటాడు అక్క?
ఇంకా గంట అయితే దిగుతాడు చెల్లే.
మన మామ తీరంటే ఈ బంజరపల్లిలో నేను ఉంటారా అక్క?
నా మామ
ఉక్కో నీ దుఃఖముల మన్నవాడ జర్రేసు
ముసలోడు ఆదికచ్చి చెల్లె పానమంత కలకల అంటుంది.
ఆ అక్క నువ్వు ఏడితే ఊరంతా కటార కట్టిర్రే.
నేను మంచిగా ఏడిచిన చెల్లె.
ఏ సూపర్ కెవ్వు కేక చూడు మంది అంత ఎట్టుడికి వచ్చిర్రు అక్క.
చెల్లె ఇప్పుడు నేను ఏడిచిన, ఇక నువ్వేడు.
అవు ఏంది నేను
అవో యారాలు యారాలు చిన్నదైతే పాలు చిన్నదైతే రేపు పొద్దుగాల బరాబర్ మూడు ఎకరాలు గట్టి పట్టుకొని పప్పుకో నీది నువ్వు.
అరే నాకేడేడు వస్తుంది అక్క, నువ్వు పెద్దదాని అయితే
నీకేడేడవరాదు, నువ్వు ఈతల పడ్డాడు దానివనే కదా.
ఏ ఇద్దరు పడ్డదాని నువ్వు
ఏడు నాలుగు ముచ్చట్లు నేను నువ్వు కుంచుతా
నువ్వు కూస్తేనేమో ఆడ పడతా ఊకుంచుడు అక్క.
కాదు.
ఎందుకు తిన్ను వేడిచిన సార్ అక్కో
ఏడవాలి ఏడు మరి ఏడు పైసలు కావాలి బరాబరే కానీ పని అయితే
కరోనా ఇచ్చి రెండు కొట్టకు. ఈ ఏడుతుంది అక్క, ఈ వెళ్ళి పంచాయతీ కంటే ఏడ్చిందనే.
ఏడు
ఆ నా మామ మామ నీకు ఎలా పొద్దున సాగట్లు వచ్చింది మాము. ఆ నా మామ నా మామ నీ పానం వెళ్ళిపోకి ఎన్ని కోడలు నీకు యాడికి రాలేదా మాము? ఆయ్ నా మామ నా మామకి ఎన్ని కోడలకు నువ్వు ఏం చెప్పి పోయినావు మాము? ఆ నా మామ నా మామ
ఏడవకు పసుపు ఏడవకు ఏడవకు చెల్లె, ఏడవకు ఏడవకు చెల్లె, నువ్వు సిలిండర్ బుడ్డికి చీర కట్టినట్టున్నావు చెల్లె. పసుపు ఏడవకు ఏడవకు. ఆగో చెల్లె, ఏడు చుట్ల మన్నవాడు అత్త వస్తుంది. అత్తమ్మ
అత్త వచ్చిందా?
అత్త ఏడు జరు.
అక్క నేను పోతున్నా, చూసుకో.
ఓ అయ్యో ఏమిటమ్మా కోడలాలా కోడలాలా.
ఏమిటమ్మా?